పవిత్ర సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు ప్రారంభమవుతున్న శుభవేళ 12 రోజుల ఆధ్యాత్మిక మహోత్సవంలో పాల్గొనే భక్తులు పవిత్ర పుణ్య స్నానాలు ఆచరించి ముక్తేశ్వర స్వామి, సరస్వతి అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటుంది. సరస్వతి పుష్కరాలు మొదలయ్యి సర్కారు ఏర్పాట్లు అదిరిపాయాయి. భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 12 ఏళ్ల తర్వాత జరుగుతున్న పుష్కరాలకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అన్ని ఏర్పాట్లు ఘనంగా చేసింది. 35 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ ప్రయాగ్రాజ్ తరహాలో ఇక్కడ కూడా భక్తులకు అన్ని వసతులు కల్పించింది. ఆర్టీసీ బస్సుల కోసం సరస్వతి పుష్కర ఘాట్ కి 2 కిలోమీటర్ల దూరం నుంచి టెంపరరీ బస్ స్టేషన్ కూడా నిర్మించింది. ఇక్కడ నుంచి భక్తులు నడిచి వెళ్లే అవసరం లేకుండా మరి 30 ప్రైవేటు బస్సులు ఏర్పాటు చేసి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా కల్పించింది. తెలంగాణతో పాటు వివిధ రాష్ట్రాల నుండి వచ్చే ప్రైవేట్ వెహికల్స్ కోసం 8 పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేశారు. ఈ పార్కింగ్ కోసమే సుమారు 200 ఎకరాలు కేటాయించారంటే ఎంత అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. పార్కింగ్ ప్లేసెస్ లో చలో పందిళ్లు, తాగునీరు, టెంపరరీ టాయిలెట్స్ ఇలా అన్ని సౌకర్యాలు భక్తులకు ఘనంగా ఏర్పాటు చేశారు. త్రివేణి సంగమం దగ్గరలో ఉన్న ఘాట్ ను వెడల్పు చేశారు. అలాగే అధునాతన సౌకర్యాలతో నూతన ఘాట్ ను నిర్మించారు. దానికి సరస్వతి ఘాట్ అని పేరు పెట్టారు. ఈ ఘాట్ కు వెళ్లేందుకు మెయిన్ ఘాట్ నుంచి కాళేశ్వరం ప్రధాన రహదారి నుంచి 2 రూట్లలో కొత్తగా ఒక డబుల్ రోడ్డు కూడా వేశారు. ఈ రోడ్డు వెంబడి భారీగా పోల్స్ వేసి లైట్లు అమర్చారు. పుష్కరాల సందర్భంగా మరి 24/7 నిరంతరం కరెంటు సప్లై ఉండేలా 2 కోట్లతో 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్ ఒకటి నిర్మించారు. కాళేశ్వరం గ్రామంలో అదనంగా 10 ట్రాన్స్ఫార్మర్లు బిగించారు. సరస్వతి పుష్కర్ ఘాట్ వద్ద సరస్వతి విగ్రహం పైన పక్కన ఆధ్యాత్మికత ఉట్టిపడేలా సినిమా స్టైల్లో దేవాలయం సెట్ ని భారీగా వేశారు. దాదాపు ఎకరం భూమిలో ఈ సెట్ ను అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారు. భక్తులను ఆకట్టుకునేలా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. భక్తుల వసతి కోసం టెంపుల్ వద్ద 100 రూముల వసతి గృహం, డార్మెటరీ అందుబాటులోకి తీసుకొచ్చారు. సరస్వతి ఘాట్ వద్ద 100 గదులతో టెంట్ సిటీని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏసీ, కూలర్ల సౌకర్యాన్ని ప్రత్యేకంగా కల్పించారు. అలాగే భక్తుల స్నానాల కోసం షవర్లు, బట్టలు మార్చుకోవడానికి సపరేట్ గా గదులు కూడా ఏర్పాటు చేశారు. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి దివ్య దేవస్థానం వద్ద లడ్డు, పులిహోర ప్రసాదాలు నిరంతరం అందుబాటులో ఉంచారు. భక్తులకు ఉచితంగా నిరంతరం అన్న ప్రసాదం, ఉచిత ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. మరి కాళేశ్వరంలో త్రివేణి సంగమం వద్ద పుష్కరాలు జరిగే ఈ 12 రోజులు కాశీ నుంచి వచ్చే పురోహితులు ప్రత్యేక హారతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. గంగా హారతి తరహాలో పుష్కర ఘాట్ వద్ద ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ప్రతిరోజు ఈ హారతి కార్యక్రమం కన్నుల పండుగగా కొనసాగనుంది. దేవాలయం వద్ద 12 రోజుల పాటు మరి అతి పవిత్రమైన హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు. దేవస్థానం, పుష్కర ఘాట్లు, బస్ స్టాండ్, పార్కింగ్ స్థలాల వద్ద మరి 24/7 నిరంతరం డాక్టర్లు, మెడికల్ సిబ్బందిని అందుబాటులో ఉంచారు. పుణ్య స్నానాలు ఆచరించే భక్తులకు మరి గోదావరి నదిలో ఎటువంటి ప్రమాదం జరగకుండా 50 మంది గజ ఈతగాళ్లు నాటు పడవలతో నిరంతరం పహారా కాసేలా అన్ని ఏర్పాట్లు చేశారు. సరస్వతి పుష్కర ఏర్పాట్లను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తొలి రోజు పుష్కర స్నానం చేసి స్వామివారి ఆశీర్వచనం తీసుకుని అక్కడి ఏర్పాట్లన్నింటినీ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తొలి పుష్కరాలు కావడంతో ఎక్కడా మరి ఎలాంటి అవాంతరాలు జరగకుండా చూస్తున్నారు. మరి అంతర్వాహిని సరస్వతి పుష్కరాల్లో దివ్య స్నానాలు ఆచరించి తరించండి.